మరి ఇంకొకసారి మన దగ్గరికి హీబ్రూ నామాలు వాటి ప్రత్యక్షతను గురించి చెప్పడానికి మన మధ్యలోకి చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళు ఆహ్వానిద్దామా?
ఎల్రోయి చూచుచున్న దేవుడు. యోబు గ్రంథము 28వ అధ్యాయము 24వ వచనం. ఆయన భూమి అంతము వరకు చూచుచున్నాడు, ఆకాశము కిందన వాటన్నిటినీ తెలుసుకునుచున్నాడు. ఆమేన్. ఎలోహీం బలమైన దేవుడు. కీర్తనలు 46వ అధ్యాయం 1వ వచనం. దేవుడు మనకు ఆశ్రయమై దుర్గమై ఆపత్కాలంలో ఆయన మనకు నమ్ముకున్న సహాయకులు. యెహోవా మోషేను రూపించు దేవుడు. ఆదికాండము 1వ అధ్యాయము 27వ వచనం. దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను.
యెహోవా ఈరే చూచు దేవుడు లేదా సమకూర్చువాడు. ఆదికాండము 42వ అధ్యాయము 8వ వచనం. అందుకు అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకునని చెప్పెను.
సర్వశక్తి దేవుడు, ఎల్షద్దాయ్ సర్వశక్తి దేవుడు. ఆదికాండము 12వ అధ్యాయము 1వ అధ్యాయము యెహోవా నిస్సి, యెహోవా బలిపీఠము. 51వ కీర్తన 17వ వచనం. విరిగిన మనసే దేవుడికి ఎంతో ఇష్టమైన బలులు. యెహోవా రాఫా స్వస్థపరచు దేవుడు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనము. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి. యెహోవా షాలోమ్, యెహోవా సమాధానకర్త. మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయం 33వ వచనం.
యెహోవా సమాధానాన్ని తట్టుతాని అల్లడిచి తట్టుతాడు. అదోనై యజమానుడు. లూకా సువార్త 6వ అధ్యాయము 5వ వచనం. మనుష్య కుమారుడు విశ్రాంతి దినాలకు యజమానుడని వారితో
రోమాపత్రిక 9వ అధ్యాయం 5వ వచనం. ఈయన సర్వాధికారైన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
యావే అన్నవాడు ప్రకటన మహాధ్యమ ఎనిమిది వర్తమాన దూత భవిష్యత్ కాలంలో ఉన్నవాడిని. యెహోవా ఎలోహీం అంతటా యెహోవా యెర్మయా గ్రంథం 3వ అధ్యాయం 24వ వచనం. యెహోవా సెలవిచ్చిన మాట ఏమనగా, నాకు కనపడకుండా రమ్యస్థలములలో నాకు కలవాడెవడైనా కలడా?